లంక హనుమత్ సంవాదంలో ఉన్నాం. లంక అహం హి నగరీ లంక స్వయమేవ ప్లవంగమ అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మనః ఆజ్ఞా ప్రతీక్ష దుర్ధర్ష రక్షామి నగరీమిమాం. నేనే లంకా నగరాన్ని నన్ను నేనే కాపాడుకుంటున్నాను. నేను రావణాసురుడి ఆజ్ఞతో ఈ లంకను రక్షిస్తున్నాను. నేను ఇతరుల ఆజ్ఞను పరిపాలిస్తున్నాను. నేను స్వతంత్రంగా నన్ను కాపాడుకుంటున్నాను. నాకు పరిపాలకుడు రాక్షసరాజు. రెండు చోట్ల రెండు సార్లు అహం అహం అని చెప్పి లంక అంటే దేహాత్మాభిమానమని, అహంకారమని. ఈ దేహాత్మాభిమానం జీవుణ్ణి లేదా జీవుడున్న శరీరాన్ని రక్షించేది రాక్షసుడు అనుకుంటుంది తప్ప భగవంతుడు అనుకోదు. అంటే మనలో ఉండేటువంటి రాజస తామస ప్రవృత్తులు ఈ శరీరాన్ని కొనసాగిస్తున్నాయి, ప్రవర్తింపజేస్తున్నాయి, రక్షిస్తున్నాయి, కాపాడుతున్నాయి, పుష్టిని కలిగిస్తున్నాయి అనుకుంటుందే తప్ప అహంకారం. దీన్ని సృష్టించిన వాడు భగవంతుడు, దీన్ని రక్షించేవాడు పరమాత్మ, దీన్ని ప్రవర్తింపజేసేవాడు పరమాత్మ. ఈ శరీరంతో అతని కైంకర్యం చేయాలనే భావన రాదు. మనం చెప్పుకున్నాం దేహాత్మాభిమానమని, స్వస్వాతంత్ర్యాభిమానమని, స్వరక్షణే సాన్వయమని. అంటే తనను తాను నన్ను నేనే కాపాడుకుంటాను అని. మనం న్యాయంగా మనం కాపాడుకోగలమా? ఈ శరీరాన్ని ఎవడు సృష్టించాడో వాడు కాపాడుకుంటాడు, ఎవడు విత్తనం వేశాడో వాడు కాపాడుకోవాలి. పైరును కాపాడేది పైరేనా? భూమి మీద విత్తనం వేసిన వాడు మొలక వచ్చినప్పటి నుంచి పంట చేతికి వచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడేవాడు రైతే తప్ప ఏ పైరు తనను తాను కాపాడుకోగలదా? వరి వరిని కాపాడుకుంటుందా?
మరి జొన్న జొన్నను కాపాడుకుంటుందా? గోధుమ గోధుమను కాపాడుకుంటుందా? విత్తనం వేసినవాడు, పంట పండించాలనుకున్నవాడు ఎవరు భూస్వామో వాడు కాపాడుకోవాలి. ఈ శరీరం భూమి కదా, మరి దీనికి స్వామి ఎవరు? పరమాత్మ కదా. అతను కదా కాపాడేది. ఆయనే కాపాడుతుంటే, ఆయనే కాపాడేవాడైతే నన్ను నేను కాపాడుకుంటాను, నన్ను రాక్షసరాజు కాపాడుతాడు, నేను వాణాజ్ఞను పాలిస్తాను. భగవంతుడిచే సృష్టించబడి రాక్షసరాజుతో కాపాడబడుతుందా? అతని ఆజ్ఞను పరిపాలిస్తుందా? అతను తనను తాను కాపాడుతుందా? అహంకారం ఎంత వేదిగా ఎంత పిచ్చిగా మాట్లాడుతుందో ఈ మాటలు మనకు బాగా చెప్తాయి కదా. తరువాత దీన్ని విన్నటువంటి మహానుభావుడు హనుమంతుడు స్థిత శైల యువాపరః, మరొక పర్వతంలాగా స్థిరంగా నిలబడి స్త్రీరూప వికృతాం దృష్ట్వా వానర పుంగవ, స్త్రీ రూపంలో మహావికారంగా ఉన్నటువంటి ఆమెను చూచి ఆబభాషి మాట్లాడాడు. ఎలా మేధావి సత్వవాన్ ప్లవగర్షభ. ఇతడు మహామేధావి అంటే బుద్ధిమంతుడు, జ్ఞానం కలవాడు కాబట్టి ఆచార్యుడు జ్ఞానవంతుడు కదా. అలాగే సత్వవాన్ బలము ఉన్నవాడు. ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నట్టుగా బ్రహ్మ తేజస్సు ఉంది, క్షత్రియ పరాక్రమం ఉంది, అలాగే మేధస్సు ఉంది అంటే జ్ఞానము ఉంది, బుద్ధిబలము ఉంది, భుజబలము ఉంది. మేధావి సత్వవాన్. రాక్షసులను గెలవాలంటే బుద్ధిబలం పనిచేయదు, భుజబలం కావాలి. మరి వారిని కాస్త దారిలో పెట్టాలంటే బుద్ధిబలం కావాలి. అందులో ఆచార్య వారికి రెండు ఉంటాయి, బుద్ధిబలం ఉంటుంది, భుజబలం ఉంటుంది, అంటే జ్ఞానబలం ఉంటుంది, అలాగే దేహబలము ఉంటుంది. జ్ఞానబలముతో అరిష్టాలన్నీ పోగొడతారు, దేహబలంతో ఎదుటివారికి ఉన్నటువంటి దేహాత్మాభిమానాన్ని పోగొడతారు, జ్ఞానంతోనూ పోగొడతారు. ఇలా సత్వవంతుడు మేధావి అయినటువంటి ప్లవగర్షభుడు వానరశ్రేష్ఠుడు. ప్లవగర్షభ ప్లవగానాం వృషభ అంటే వానరులో శ్రేష్ఠుడు. ప్లవగ అంటే ఇదిగో చెప్పుకున్నాం, జ్ఞాపకం ప్లవన్ ప్లవం గచ్చతి అని, ఎగిరి ఎగిరి గంతులేస్తూ గంతులేస్తూ వెళ్ళేవాడు అని. అంటే ఎక్కువ ఆకాశ మార్గంలో ఉండేవాడు, భూమి మీద తక్కువ ఉండేవాడు కదా. గంతు గెంతు అంటే ఇక్కడ రెండు కాళ్ళు ఉంటాయి ఈ భూమి మీద, ఇక్కడి నుంచి అమాంతం ఎగురుతాడు, కొంత దూరం దాటి మళ్ళీ ఇంకో దూరం భూమి మీద పెడతాడు, మళ్ళీ ఎగురుతాడు, మళ్ళీ భూమి మీద పెడతాడు. ఈ గమనంలో భూమి మీద ఉండే కాళ్ళు రెండే, అది చాలా తక్కువ సేపు. ఆకాశంలో ఉండే సమయం ఎక్కువ, దూరం కూడా ఎక్కువ. ఇక్కడి నుంచి ఎగిరి అక్కడ దూకాడు అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోవటంలో ఈ మధ్య ప్రాంతం అంతా తాను భూమిని తాకడు, ఆకాశంలోనే ఉంటాడు. ఇక్కడ రెండు కాళ్ళు భూమి కానిస్తాడు, మళ్ళీ కింద దూకినప్పుడు అక్కడ రెండు కాళ్ళు ఆనిస్తాడు. ఈ మధ్యన ఇరవై గజాలు, యాభై గజాలు, వంద గజాలు ఆకారాన్ని బట్టి, బలాన్ని బట్టి, సత్వాన్ని బట్టి చెప్పుకుంటాం. ఒక వంద గజాలు అనుకుందాం. వంద గజాల ప్రాంతాల్లో అతను అడుగుపెట్టింది ఎంత? ఇక్కడ ఒక రెండు అడుగులు, మళ్ళా వంద తర్వాత రెండు అడుగులు, భూమిని తాకింది నాలుగు అడుగులు, మరి ఆకాశంలో వెళ్ళింది ఇరవై గజాలు. గెంతేవారు, గంతులేసేవారు ఎక్కువ ఆకాశంలో ఉంటారు, భూమి మీద తక్కువ ఉంటారు. ఆకాశం అంటే మనం చెప్పుకున్నాం కదా పరమాత్మని. ఆచార్యుడు కూడా, గురువు గారు కూడా పరమాత్మలోనే ఎక్కువ ఉంటారు, ప్రపంచంలో తక్కువ ఉంటారు. నిరంతరం గంతులేసేవారు, నిరంతరం ఎగిరేవారు, నిరంతరం ఆకాశ మార్గంలో పయనించేవారు, నిరంతరం ఆకాశంలో ఉండేవారిని ప్రవగులు అంటాం. వారిలో శ్రేష్ఠుడు ప్రవగా అంటే ఆచార్యా తేషాం శ్రేష్ఠ, ఉత్తమాచార్యుడు, ఆచార్య శ్రేష్ఠుడు, బలవంతుడు, బుద్ధిమంతుడు అయినటువంటి హనుమంతుడు స్త్రీ రూపంతో వికారంగా ఉన్నటువంటి ఆమెతో దానితోడు వానర పుంగవుడు. మళ్ళీ ఇన్ని చెప్పాడు చూడండి ఇక్కడ, స్త్రీ రూప వికృత అని చెప్పినాక వానర పుంగవ మేధావి సత్వవాన్ ప్రవగర్షవ, ఇదంతా ఆచార్య స్తుతి. అతడు వానర పుంగవుడు. మనం చెప్పుకున్నాం వానర అంటే నరోవాని. అబ్బా, ఈయన మానవుడా, మనోమాత్రుడా, మానవాతీత గుణ సంపన్నుడు, మానవాతీత చేతలు కలవాడు.
మహాజ్ఞానవంతుడు, బలవంతుడు, పరమాత్మను సంచరించేవాడు, ప్రకృతిని స్పృశించి ప్రకృతిలో ఉన్నటువంటి జీవులను పరమాత్మ యందు మనస్సు కలిగేలా చేసేవాడు. ఇలా ఈ శ్లోకంలో వానర పుంగవ, మేధావి, సత్వవాన్, ప్లవగర్షభ అని నాలుగు నామాలతో, నాలుగు పదాలతో హనుమంతుణ్ణి స్తోత్రం చేశాడు. అంటే ఇది ఆచార్య స్తుతి. మరి ఆచార్య భక్తి ఉన్న వారికి మరి ఆచార్య స్తోత్రం చేయాలి కదా. ఇలా చేయటంలో ఆ లంక కంటే, లంక యొక్క దుర్బుద్ధి కంటే, లంక బలం కంటే, లంక ఉద్దేశ్యం కంటే హనుమంతుడు దృఢంగా ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు, చక్కని బలంతో ఉన్నాడు, దృఢ సంకల్పంతో ఉన్నాడు, కార్యాన్ని సాధించగల స్థితిలో ఉన్నాడనే విషయం మనకు తెలియజేయడానికి నాలుగు విశేషణాలు వాడారు. అప్పుడు అంటాడు హనుమంతుడు, ద్రక్ష్యామి నగరీం లంకాం సట్ట ప్రాకార తోరణాం సంప్రాప్త పరం కౌతూహలం. అమ్మా, నేను వానరుడని నువ్వే అన్నావు కదా, నేనేం చేస్తాను లంకకొచ్చి? నా వల్ల లంకకి ఎలాంటి హాని కలుగుతుంది? కేవలం లంకను చూద్దామని వచ్చాను. ద్రక్ష్యామి నగరీం లంకాం, నేను ఈ లంకా నగరీన్ని నగరాన్ని చూస్తాను. ఎలాంటిది? సాట్ట ప్రాకార తోరణం, కందుకములు, ప్రాకారములు, తోరణములు, మరి భవనములు ఎన్ని ఉన్నాయి కదా. ఈ లంకా వైభవాన్ని, లంకా సౌందర్యాన్ని, లంకా నగరాన్ని చూడాలని నేను వచ్చాను. పరం కౌతూహలం, నాకు చాలా ఉత్సాహం ఉంది తల్లి నగరాన్ని చూడాలని. ఎంత బాగుందో నగరం, ఎలాంటి భవనాలు, ఎలాంటి ప్రాకారాలు, ఎలాంటి గోపురాలు, ఎలాంటి కందుకాలు, ఎలాంటి తోటలు, ఎలాంటి పేటలు, ఎలాంటి శిఖరాలు, అన్నీ అద్భుతమే కదా. ఇంత అద్భుతమైన నగరాన్ని ఒక్కసారి చూసి వెళతానమ్మా, నేను చూడాలని వచ్చాను. వనాలు భువనానీహ, ఇక్కడ తోటలు, పూర్వోద్యానాలు, లంకలో ఉండేటువంటి కాననములు అంటే అరణ్యములు, సర్వతః గృహ ముఖ్యాని. స్వామి అబద్ధం చెప్పడం లేదు. లంకలో ఉన్నటువంటి అన్ని ఇళ్లను, సర్వతః ఇళ్లను, అన్ని వైపులా, అన్ని వైపులా ఇండ్లను, అన్ని ఇండ్లను అంటే ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టకుండా, ఏ ఒక్క ఇంటిని వదిలిపెట్టకుండా, ఏ ఒక్క ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా పరిపూర్ణంగా సమగ్రంగా లంకా నగరాన్ని చూడాలి. ద్రష్టుమాగమనం నేను చూడాలని వచ్చాను. నా రాక లంకా నగరాన్ని, నగర శోభను, ప్రాకారములను, తోరణములను, వనములను, ఉపవనములను, కాననములను, గృహముఖ్యములు, ముఖ్యమైన గృహాలు అవి కూడా అంతటా అన్ని వైపులా చూడాలని వచ్చానమ్మా. నాకు మాత్రం ఇంతకంటే వేరే పని ఏముంది, నేను వానరుడిని, నేనేం చేయగలను గనక అని హనుమంతుడు చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఆ మాటను విన్నటువంటి లంక కామరూపిణి, ఆమె కామరూపం గలది కాబట్టి పోయేవ పునర్వాక్యం భాతే పరుషాక్షరం. మళ్ళీ కఠినంగా లంక అతనితో అంటున్నది, మా అనిర్బుద్ధే రాక్షసుల బాధితాం శక్యం అజితే ద్రష్టం కురీయం వానరాధమా. వానరాధమా అని కోపంతో సంబోధిస్తుంది. ఓ అధమ వానరుడా అని, వానరులు అధముడని సంబోధించి దుర్బుద్ధే, దుష్టబుద్ధి అట. ఏంటే దుష్టబుద్ధి? లంకా నగరాన్ని చూడాలనుకోవడం దుష్టబుద్ధి అన్నమాట. అరణ్యాలు, ఉద్యానాలు, వనాలు, ఉపవనాలు, కాననములు, గృహముఖ్యములు ఇవన్నీ చూడాలనుకోవడం దుర్బుద్ధి. అందుకే నీవు వానరాధముడవు, నీవు వానరోత్తముడవు కావు, వానరాధముడవు. ఇతరుల నగరంతో నీకేం పనయ్యా? వాళ్ళ ఇళ్ళు నువ్వెందుకు చూడాలి? వాళ్ళ తోటలు నువ్వెందుకు చూడాలి? వాళ్ళ పేటలు నువ్వెందుకు చూడాలి? అక్కడ నీకు ఎటువంటి సంబంధం లేదు. నీకు అవసరం లేనిది, నీది కానిది, నీవు కానిది నీవు చూడాలనుకోవడమే తప్పు. అయినా చూడాలి అనుకున్నా అనుకోకున్నా నిజంగా నీవు లంకా నగరాన్ని చూడాలంటే నన్ను గెలిచి కాని చూడాలి. నన్ను గెలవకుండా నీవు లంకా నగరాన్ని చూడలేవు. మా మనిర్జి దుర్బుద్ధి. నన్ను గెలవకుండా ఓ దుర్బుద్ధి, నన్ను గెలవకుండా నీవు రాక్షసేశ్వరుడు పాలించే లంకా నగరాన్ని చూడలేవు. లంకా నగరాన్ని చూడాలంటే మొదలు లంకను గెలవాలి. అంటే శరీరాన్ని, శరీర తత్వాన్ని, శరీర ప్రకృతిని, శరీరంలోని గుణాలను, శరీరం యొక్క స్వరూపాన్ని ఆచార్యుడు తెలుసుకోవాలనుకున్న మొదలు దేహాత్మాభిమానాన్ని గెలవాలి, అహంకారాన్ని గెలవాలి.
మరి దీన్ని పరిపాలించేది మనస్సు కాబట్టి ఆ మనస్సు ఒప్పుకోవాలి కదా. మనస్సు ఎప్పుడు ఒప్పుకుంటుంది? శరీరం దాని చేతిలో లేనప్పుడు కదా. నేను లంకా నగరాన్ని పరిపాలిస్తున్నాననే భావన ఉన్నంతకాలం ఆ లంకా నగరాన్ని మరెవ్వరూ చూడలేరు. అహంకారం పరిపాలిస్తుంటే ఆచార్యుడు రాగలడా? ఆచార్యుడు చూడగలడా? అందుకే నన్ను గెలవకుండా నీవు రాక్షసుడు పరిపాలించేటువంటి లంకా నగరాన్ని చూడలేవు. వానరాధమా మరొకసారి హెచ్చరించింది. అంతేకాదు, ఇలా ఆమె మాట్లాడితే మళ్ళీ ఒక్కసారి హనుమంతుడు అయినా చూద్దాం, ఇంకోసారి అడిగి చూద్దాం, ఏదో సామోపాయంతో దానోపాయంతో సౌమ్యంగా వింటుందేమో అని తతస్స. ఇప్పుడు మహానాదం హరిశార్దూల తామువాచ నిశాచరి. ఆమె నిశాచరి రాత్రిపూట సంచరించేది కాబట్టి ఆమె మేల్కొని ఉంది. హనుమంతుడు రాత్రిపూట ఎవరు ఉండరు కదా, మనం ఏకాంతంగా వెతకో చూడొచ్చు అనుకున్నాడు. కానీ ఆయన వచ్చినది లంకకు. అక్కడ ఉండే వాళ్ళంతా రాక్షసులు, వాళ్ళంతా తిరిగేది రాత్రిపూటే. వాళ్ళకు పేరు నిశాచరులు, అంటే రాత్రిపూట సంచరించేవారు. రాత్రించరహ రాత్రి చరహ అవరని చెప్తుంది. రాక్షసులు అంటేనే పగలు పడుకుంటారు, రాత్రి మేలుకొని ఉంటారు. మనం ఇప్పుడు కూడా నేటి సమాజంలో కూడా చాలా కార్యాలయాలు రాత్రిళ్ళు పనిచేస్తున్నాయి. ఆ నైట్ డ్యూటీ ఉండేవాళ్ళు మరి పగలే పడుకుంటున్నారు, రాత్రి తిరుగుతున్నారు. అంటే ఆ జాతి ఇప్పుడు వచ్చిందన్నమాట. నిశాచరులు ఇప్పుడు తయారయ్యారు మనకు. వాళ్ళు రాత్రిపూటే తిరుగుతారు. పాపం ఆ విషయం తెలియని హనుమంతుడు రాత్రిపూట కదా లంకను చూద్దాం ఎవరు ఉండరు అనుకున్నాడు. కానీ లంకలో ఉండేవారంతా రాత్రిపూట తిరిగేవారే, అందులో కాపలాదారులు కూడా ఉంటారు అనే రహస్యాన్ని మనకు చెప్పటానికి ఈ మాట చెప్పాడు. అప్పుడు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేశాడు హనుమంతుడు. దృష్ట్వా పురీం ఇమాం భద్రే పునర్యాస్యే యథాగతం. అమ్మా మంగళకర్రాల శుభకర్రాల ఒక్కసారి చూసి వెళ్తానమ్మా.
ఒక్కసారి చూచి ఎలా వచ్చానో అలాగే వెళ్తాను. యథాగతం యథా ఆగతం అన్నమాట. నేను ఎలా లంకకొచ్చానో మళ్ళీ అలాగే వెళతాను. ఏమీ తీసుకొని పోను, దేన్ని ముట్టను, దేన్ని పాడు చెయ్యను. లంక చాలా అందంగా ఉంటుందట, తోటలు బాగుంటాయట, పేటలు బాగుంటాయట, భవనాలు బాగుంటాయట. ఒక్కసారి చూచి వెళతానమ్మా శుభకర్రారా అని మరొక్కసారి ఆమెను రిక్వెస్ట్ చేశాడు, ప్రార్థించాడు, బ్రతిలాడాడు. కానీ రాక్షసులకు తామసులకు ప్రార్థన పనిచేస్తుందా? సత్వోపాయం పనిచేస్తుందా? శాంతం పనిచేస్తుందా? అలాంటి వారికి దండోపాయం మాత్రమే మార్గం. అయినా మనం ఒక చోటికి వచ్చాం కదా, ఇది మనది కాదు, మన ప్రాంతం కాదు, మన మనుషులు కాదు, ఎందుకు వచ్చిన మాట ప్రశాంతంగా ఏదో మంచి మాటతో దాటుకొని పోదాం అనుకున్న హనుమంతుడు మెల్లగా మెల్లగా ప్రార్థిస్తే ఆమె రాక్షసి కాబట్టి అతని ప్రార్థనను విని తతః కృత్వా మహానాదం సావై లంకా భయంకరం. అప్పుడు లంకానగరం ఒక్కసారి మహాగర్జన చేసింది, పెద్దగా అరిచిందన్నమాట. భయంకరంగా మహానాదాన్ని చేసి తలేన వానరశ్రేష్టం తాళయామాస వేగి ఒక్కసారి అరచేతితోటి అరచేయి చాచి హనుమంతుణ్ణి గట్టిగా కొట్టినది.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.